సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళను గలదై, ఊహిత సైన్య సమ భీకర రూపిణి అగు ఈమె ఎవరు? ఆమె సంఘం, ఆమె షూలమితి. ఆమె అంటుంది, ఏమంటుంది? నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను. చక్కటి ఈ గులాబీ పుష్పం. ప్రియులరా, మనం చూసినట్టయితే చరిత్ర, ఈ గులాబీ పుష్పానికి ముళ్ళు ఉండేవి కాబట్ట, కానీ తర్వాత ముళ్ళు వచ్చాయి, దీనికి ముళ్ళు వచ్చాయి. ఈ ముళ్ళు ఎప్పుడు వచ్చాయి అనగా, ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ముండ్ల పొదలు, తుప్పలు, గచ్చ పొదలు మొలిసాయి కదూ. అప్పుడు ఇంత అందమైన ఈ గులాబీ పుష్పానికి ముళ్ళు వచ్చినట్లుగా చరిత్ర చెబుతుంది. సంఘంలో ముళ్ళు ముళ్ళుగా ఉండకూడదు. సంఘములో నీవు నేను మనము క్షేమాభివృద్ధిని కలిగించే వారంగా ఉండాలి. అన్నా జోషన్న, ఈమె మా సంఘంలో చేరింది, ఈయన మా సంఘంలో చేరాడు. ముళ్ళు ముళ్ళన్న ఈమె సంఘంలో ఉన్నంత కాలం ఈ సంఘం బాగుపడదు, ఈయన ఈ సంఘంలో ఉన్నంత కాలం ఈ సంఘం బాగుపడదన్నా. నా ప్రియులరా, సంఘానికి క్షేమాన్ని కలిగించాలి. సంఘంలో ముళ్ళుగా ఉండవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ షారోను పొలమును గూర్చి మనము ఆలోచిస్తే కొన్ని తలంపులను ప్రభువారు మనకు దయచేస్తారు. చూడండి, ఆది కాండం 24వ అధ్యాయం 63వ వచనాన్ని చదువుతున్నాను. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి. నేను పొలాన్ని గురించి మాట్లాడుతున్నా. ఇది ఇస్సాకు పొలం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడు ఎవరని దాసుని అడుగగా, ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకునెను. ఇస్సాకు గారు పొలంలో ఏం చేస్తున్నాడు? ఇస్సాకు పొలములో ధ్యానం చేస్తున్నాడు. అనగా ఇస్సాకు పొలములో దేవుని యొక్క సాన్నిధ్యంలో గడుపుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియులరా, మనము కూడా దేవుని యొక్క సాన్నిధ్యంలో గడపాలి అనగా దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని యొక్క సాన్నిధ్యంలో ప్రార్థించేవారుగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నేను షారోను పొలములో పూయబడిన పుష్పం వంటి దానను. షారోను పొలములో నీవు పుష్పం వలె ఉండాలి అనగా, ఈ గులాబీ పుష్పం వలె ఉండాలి అనగా, దేవుని యొక్క సాన్నిధ్యంలో వాక్యాన్ని చదివి ధ్యానించేవాడుగా దానముగా ఉండాలి. దేవుని యొక్క సాన్నిధ్యంలో ప్రార్థించేవాడుగా దానువుగా ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు, వారందరూ మూగ కుక్కలు మొరగలేరు, కలవరించుచు పండుకొను వారు నిద్రాశక్తులు అనే మాట ఇక్కడ రాయబడింది. యెషయా గారి కాలంలో గొర్రెల కాపర్లకి ప్రతి వారికి ఒక కుక్క ఉండేది. ఆ కుక్క ఏం చేసేదంటే, ఈ గొర్రెలంతా బయటకు తీసుకెళ్ళినప్పుడు ఏవైనా క్రూర మృగాలు కానీ ఏవైనా వచ్చినప్పుడు ఈ కుక్కలు హెచ్చరించేవి కాపర్ని. ఈ కుక్కలు కాపర్ని హెచ్చరించినప్పుడు ఈ కాపర్లు ఏం చేసేవారంటే ఆ గొర్రెలన్నింటినీ వారు కాపాడేవారు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయము ఒకటి ఏంటిదనగా, ఈరోజు సేవకులుగా నేను చెప్తున్న మాట యవనస్తుడిగా కానీ, నా జీవితంలో నాకంటే చిన్నవారైనా నాకంటే పెద్దవారైనా కానీ నేను చెప్పే మాట, మనపై ఒక బాధ్యత ఉంది కాపర్లుగా. మనం ఆ కాపరత్వంలో లేకపోతే మనం దేవుని సేవకులుగా దేవుని దాసుడుగా మనం జీవిస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఈరోజు సమాజంలో వస్తున్నప్పుడు మనము మూగ క్రుక్కల వలె ఉండకూడదు, నిద్రాశక్తులు కలిగి ఉండకూడదు. మన జీవితాల్లో మనము దేవుడి యందు ఆత్మతో నింపబడ్డ వారము, దేవుని యందు ఆత్మ కలిగిన వారు భయపడి జీవించడానికి వీలు లేదు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో మనుషుల్ని సంతోషపెట్టడానికో, సంబంధాలని బలపరుచుకొని మెరుగుపరచడానికో, లేకపోతే ఫలానా వారి బుక్కులో నా గురించి చెడు మాట్లాడకూడదు, నా గురించి చెడు ఆలోచించకూడదు అనే విధంగా మనం మౌనంగా ఉంటున్నాం. కాబట్టి ఈరోజు చాలామంది దేశాలు పాడవ్వడానికి, లేకపోతే చాలామంది సంబంధాలు పాడవ్వడానికి, చాలామంది జీవితాలు పాడవ్వడానికి కారణం ఏంటిదో తెలుసా? మంచివారు మాట్లాడకపోవడాన్ని బట్టి. జ్ఞానవంతులు దేవుడి ఆత్మ ద్వారా నింపబడ్డవారు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టి కుటుంబాలు పాడైపోతున్నాయి. ఎవరి తప్పో తెలుసు మనకి పెద్దవారిగా, ఎవరి తప్పో తెలుసు మనకు ఆత్మీయంగా ఉన్నవారిగా, కానీ మనం మాట్లాడకపోవడాన్ని బట్టి మన జీవితాల్లో ఒక మృగ కుక్కల వలె మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఏ కుక్కలైతే మొరగాలో అక్కడ జరగవలసింది అనే విషయంలో ఉన్నప్పుడు ఈరోజు ఒక వాచ్ డాగ్స్గా దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు, ఎక్కడైతే తప్పు జరుగుతుందో, ఎక్కడైతే తప్పు బోధలు ఉన్నాయో, ఎక్కడైతే పలానా పలానిది సరైనది కాదన్నప్పుడు తెలిసినప్పుడు మనం మాట్లాడవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం అది ఉపయోగించుకోవట్లేదు, దాన్ని సద్వినియోగం మనం చేసుకోవట్లేదు. మన జీవితాల్లో ఏమి జరుగుతుందనేది ఒక్కసారి కూడా మనం ఆలోచించకుండా జీవిస్తున్నాము కాబట్టి అనేది ఆలోచించాలి. ఈరోజు సేవకునిగా, దేవుడి ద్వారా అభిషేకింపబడ్డ వారిగా, దేవుడు నియమించుకున్న వారిగా, దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిగా మన జీవితాల్లో ఎలా ఉంటున్నాం?
ఎందుకు విశ్వాసుల జీవితాలు, ఎందుకు మన వ్యక్తిగత జీవితాలు ఈరోజు ఎందుకు ఈ విధంగా అయిపోతున్నాయి? మనం మాట్లాడవలసిన దగ్గర మనం మాట్లాడట్లేదు కాబట్టి. జీవం కలిగిన దేవుడి యందు విశ్వాసం కలిగిన మనము దేవుడి ప్రేమకి, సహనానికి విలువ ఇవ్వట్లేదు కాబట్టి. ఈరోజు పరిస్థితులు ఆలోచించండి. ఎందుకు క్రైస్తవ్యానికి ఇంత బాధాకరమైన పరిస్థితులు? ఎందుకు క్రైస్తవ్యం ఇంత జాగ్రత్తగా మెలకుగా ఉండే పరిస్థితులు వచ్చేసాయి? ఎందుకు? దేవుని ప్రేమకు విలువ ఇవ్వట్లేదు, దేవుడి సహనానికి విలువ ఇవ్వట్లేదు. మనం కాపర్లుగా దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన అర్హతని మనం ఏమి చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోవాల్సి, మన జీవితాల్లో ప్రేమ కోల్పోకముందే విలువ ఇవ్వడం, మన జీవితాల్లో ఆ సహనము కోల్పోకముందే విలువ ఇవ్వడం మనం నేర్చుకోవాలి. దేవుడిచ్చిన ఆధిక్యతను మనం దేవుడిచ్చిన పనిని నమ్మకంగా చేయాలి. మనుషులు బాధపడతారు, సంబంధాలు మనం కోల్పోతామేమో, సంబంధాలు ఏమనుకుంటారు, నా గురించి చెడుగా మాట్లాడతారేమో అనే దానికంటే ముందుగా నేను చెప్పే మాట, దేవుడు ఏమనుకుంటారో అనేది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు అలాంటి పరిస్థితుల్లో రావడానికి కారణం వారిపై నియమింపబడ్డ కాపర్లు నిశ్శబ్దంగా ఉండడాన్ని బట్టే అనేది ఆలోచించాలి. దేవుడు వారిని ఏర్పరచుకున్నారు. దేవుడు వాక్యం ద్వారా వారిని బలపరిచే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారు ఆ విధంగా జీవించడాన్ని మోయే అనేది మనం ఆలోచించాలి.